కాణిపాకం శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో బుధవారం పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొదటగా దేవస్థానం చైర్మన్ సురేంద్రబాబు మునినాయుడు వద్ద సభ్యులకు ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే అనివార్య కారణాల వల్ల ఇద్దరు సభ్యులు కార్యక్రమానికి హాజరు కాలేకపోయినట్లు అధికారులు తెలిపారు. పూతలపట్టు మండలంలోని పోటుకనుమ గ్రామానికి చెందిన నాగరాజుల నాయుడు, చంద్రకళ, అనసూయమ్మ, కత్తి సుధాకర్, దేవరకొండ సంధ్యారాణి, కొత్తపల్లి సురేఖ, శివప్రసాద్, శ్రీపతి సతీష్, సుబ్రహ్మణ్యారెడ్డి, పద్మరాజు, కనకరాజు, శ్రీవాణి వంటి సభ్యులతో ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయించారు.
కానీ సమక్షమున గాని పరోక్షమున గాని తె- తెలపక రహస్యముగా నుంచుదనని హిందూ మూలము గల దేవుని సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
లేక తెలియబడిన రహస్య విషయం ఏదైనా కానీ నా ధర్మ
శ్రీ డాక్టర్ బివి నరేష్ అనే నేను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం దేవాలయంనకు ధర్మకర్తగా నియమించిన కారణమున
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య ఏ విషయం ఏదైనా గాను
నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏదీను గాని
నియమించిన కారణము కారణమున నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వపూర్వకంగా
కత్తి సుధాకర్ రెడ్డి.
నేను కత్తి సుధాకర్ రెడ్డి అయిన నన్ను స్వయంభువ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకంగా శిక్షణ జ్ఞానంతో నిర్భ నిర్భయుడై దేవాదాయ
దేవరకొండ సంధ్యారాణి అయిన.